కార్వేటి నగరంలో వైసీపీ కరెంటు పోరుబాట హోరెత్తింది. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శుక్రవారం కార్వేటి నగరంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృప లక్ష్మి నేతృత్వంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. వేణుగోపాలస్వామి ఆలయం ఆర్చ్ నుండి ఏపీఎస్పీడీసీఎల్ ప్రధాన కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కరెంటు ఛార్జీలు తగ్గించాలంటూ భారీగా పాల్గొన్న శ్రేణులు నినాదించాయి. మీడియా సమావేశంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ కృప లక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో విద్యుత్ ఛార్జీలను పెంచేది లేదని, అలాగే నాణ్యమైన విద్యుత్ అందిస్తామని, వీలైతే ఛార్జీలు తగ్గిస్తామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీల్ని నాయకులు గుర్తు చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే పదిహేను వేల కోట్లకు పైగా రాష్ట్ర ప్రజానికం భారం వేయడం దుర్మార్గనీయమని విమర్శించారు. ఇక వెంటనే సర్దుబాటు ఛార్జీలను ఉపసంహరించుకుని ప్రజలపై భారం లేకుండా చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ర్యాలీ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఆరు మండలాల జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సిక్స్ హామీలను, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని, మహిళలకు ఆర్టీసీ ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ హండ్రెడ్ యూనిట్స్ ఇస్తామని చెప్పినారు, అది వెంటనే అమలుపరచాలి సార్. గృహ వినియోగదారులకి కూడా గృహ వినియోగదారులకి ఎలక్ట్రిసిటీ బిల్స్ కొంచెం తగ్గించాలి. స్మార్ట్ మీటర్స్ ని వెంటనే అంతే సార్. నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్తున్నాము. అలానే ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన విలువైన సమయాన్ని మాకిచ్చి మాతో పాటు సపోర్టబుల్ గా ఉండాలని, మనమందరం కలిసి ముందుకెళ్లి జగనన్నని ముఖ్యమంత్రి చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీ సపోర్టు, మీ ఆశీర్వాదం, దీవెన ఎప్పుడు మాకందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. మరొక్కసారి ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, నా మీడియా మిత్రులు అన్నదమ్ములందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా అన్యాయాలు, అరాచకాలు, వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితిలో ఉంది. మనం ఈరోజు విద్యుత్ బిల్లులు ఛార్జెస్ ఇంక్రీజ్ చేసిన దానివల్ల ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాము. మా డిమాండ్స్ ఏమంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, వినియోగదారులకు ఇచ్చిన ఎలక్ట్రిసిటీ బిల్స్ అన్ని రద్దు చేయాలి, తగ్గించాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టూ హండ్రెడ్ యూనిట్స్ ఇస్తామన్నారు, అది వెంటనే అమలు పరచాలి. అలానే సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, ఎలక్షన్ టైంలో ఏ విధంగా ఎలక్ట్రిసిటీ బిల్స్ పెంచమని హామీలు ఇచ్చారో అదేలాగా పెంచకుండా చేయాలని, వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము ఈ రోజు నిరసన తెలియజేయడమైనది.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లాగా లేదు, చంద్రబాబు బాదుడు ప్రభుత్వం లాగా ఉంది. పేదలకు ఎక్కడ చూసినా అన్యాయాలే జరుగుతుంది. కాబట్టి అందరూ దయ ఉంచి ఈ రోజు నిరసనకు వచ్చిన వాళ్ళందరూ తెలియజేసేది ఎలక్ట్రిసిటీ బిల్లులు వెంటనే తగ్గించాలనేసి మేమందరూ వేడుకుంటున్నాం.
జై జగన్.